అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తనో నిలువుటద్దం, స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండాతో కదిలెను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు.
Thank you all.
Armoor Congress party నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి గారి 50వ జన్మదినం సందర్భంగా తపస్వి స్వచ్ఛంద సంస్థలో పిల్లల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి పిల్లల వినయ్ కుమార్ రెడ్డి గారికి ఇంకా ఇంకా ఒక 100 సంవత్సరాలు ఇలాగే ఉండాలని కోరుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ తపస్వి స్వచ్ఛంద సంస్థ పిల్లలకు కూడా అన్నగారి బర్త్డే సందర్భంగా భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్నగారు రానున్న రోజుల్లో ఇంకా ఉన్నత పదవులు పొంది కాంగ్రెస్ పార్టీకి, అదేవిధంగా ఆర్మూర్కు సేవ చేయాలని కోరుకుంటూ అన్నగారి జన్మదినాన్ని బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది.
ఈరోజు ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈ తపస్వి స్వచ్ఛంద సేవా సంస్థలో పిల్లలకు భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భోజనాల కార్యక్రమం ఆర్మూర్ మున్సిపల్ చైర్మన్ శ్రీ అయ్యప్ప లావణ్య శ్రీనివాస్ గారు ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. వినయ్ కుమార్ రెడ్డి గారు రానున్న కాలంలో మంచి హోదాలో ఉండాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు కానీ ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరూ ఆయనను ఆకాంక్షిస్తూ ఉన్నారు. అలాగే జరగాలని చెప్పేసి మేము మా పార్టీ తరఫున కూడా కోరుకుంటూ ఆయనకు శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.